సరే కామ్రేడ్, ఈరోజు మున్సిపల్ కార్మికులు చేపట్టినటువంటి నిరువాధిక సమ్మె దాదాపుగా ఈరోజు నాలుగో రోజు చేరుకుంది. ఈ కార్యక్రమానికి సంపూర్ణ మద్దతు తెలియజేయడానికి అధినేత మన మాజీ ఎంపీ గారు మన కాల్వ శ్రీనివాస గారి ఈ సభకి పరిచయం కావాల్సిందిగా ఈ సంపూర్ణంగా హాజరు ఆహ్వానం పలుకుతున్నాం.
Sorry sorry sorry. బాబు రామ్మా, వెనక్కి రామ్మా, కొంచెం వెనక్కి రా బాబు. బాబు
మన ఈ 4 రోజుల సమ్మె కార్యక్రమానికి సంఘీభావం తెలపడానికి వచ్చినటువంటి
సమ్మెలో రాష్ట్ర వ్యాప్తంగా 50,000 50,000 మంది. న్యాయమైన డిమాండ్ల సాధన కోసం ఆందోళన బాట పట్టిన municipal workers and employees association సభ్యులకు, నాయకులకు, ముఖ్యంగా పారిశుద్ధ కార్మికులు, మిగతా అవుట్సోర్సింగ్ సిబ్బంది అందరికీ నమస్కారాలు. అనేక దఫాలుగా వివిధ రూపాల్లో గడిచిన 4.5 సంవత్సరాల కాలంగా మీరు మీ బాధలు ప్రభుత్వానికి చెప్తా ఉన్నారు. మంత్రులకు చెప్పారు, స్థానికంగా ఉండే ఎమ్మెల్యేలకు, ఎంపీలకు, అధికారులకు అనేక దఫాలుగా మీ బాధలను విన్నవించుకున్నారు. కానీ మొద్దు ప్రభుత్వం, ఒక మూర్ఖపు ముఖ్యమంత్రి మీ బాధలు వినే పరిస్థితుల్లో లేని కారణంగా, విధిలేని పరిస్థితుల్లో గత్యంతరం లేక ఈరోజు పోరుబాట పట్టారు. రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 50,000 మందికి పైగా కార్మికులు సమ్మె చేస్తున్న కారణంగా ఏ పట్టణంలో కూడా రెసిడెన్షియల్ ఏరియాల్లో ప్రజలు తిరిగే పరిస్థితి లేదు. మొత్తం మీరు చేసే పనంతా కూడా ఆగిపోయింది. ఎక్కడికక్కడ మురుగు కాలువల పరిశుభ్రత నిలిచిపోయింది. మిగతా కార్యక్రమాలన్నీ కూడా ఆగిపోయినాయి. దీని కారణంగా లక్షల మంది ప్రజలు ఇబ్బంది పడుతున్నా ప్రభుత్వానికి పట్టడం లేదు. ఎందుకు రోడ్డు మీదకి వచ్చారు? ఎందుకు సమ్మె చేస్తూ ఉన్నారు? ఏమి మీ కారణమని మీ మంత్రి అసలు నిజాలు తెలుసుకునే ప్రయత్నం చేయడం లేదు. చర్చలు చేస్తూ ఉన్నారు కానీ అవి ఫలించే విధంగా, ఫలితాలనిచ్చే విధంగా, మీ కోరికలను సాధించుకునే విధంగా ఉండడం లేదు. ఎన్ని గంటలు చర్చలు చేశారనేది కాదు ముఖ్యం, అవుట్కమ్ ఏమి చెప్పారు, మీ సమస్యల పరిష్కారానికి నిర్దిష్టంగా ప్రభుత్వం ఇచ్చిన హామీలేమిటో చెప్పలేకపోతా ఉంది ప్రభుత్వం. అందువల్లే 4 రోజులుగా రాష్ట్రం నలుచెరుగులా మీరు సాగిస్తున్న ఈ పోరాటానికి అనేక ప్రజా సంఘాలు, రాజకీయ పార్టీలు మద్దతు ప్రకటిస్తూ ఉన్నాయి. మీకు బాసటగా నిలబడడానికి, మీకు తోడుగా ఉండడానికి సంసిద్ధత వ్యక్తం చేస్తూ ఉన్నాయి. దాంట్లో భాగంగానే తెలుగుదేశం పార్టీ తరఫున మీ సమ్మెకు, మీ సమస్యల సాధనకు మీరు చేస్తున్న పోరాటానికి సంపూర్ణమైన సంఘీభావం ప్రకటించడానికి నేను మీ దగ్గరికి వచ్చానని మనవి చేస్తూ ఉన్నా. తప్పకుండా తెలుగుదేశం పార్టీ మీకు తోడుగా ఉంటుంది. అదే సందర్భంలో 3 నెలల్లో ఈ ప్రభుత్వం మారిపోతూ ఉంది. మళ్ళా చంద్రబాబు నాయుడు గారి పరిపాలన రాబోతూ ఉంది. మా నాయకుడికి చెప్పి మీ న్యాయమైన సమస్యలు, సమాన పనికి సమాన వేతనం ప్రధానంగా మీరు ఏదైతే అడుగుతూ ఉన్నారో ఆ సమస్యని, అట్లాగే ఇంజనీరింగ్ సిబ్బందికి అలవెన్సుల రూపంలో రావాల్సిన సౌకర్యాలు, ఇవే కాకుండా స్కిల్డ్, సెమీ స్కిల్డ్ వేతనాలు అమలు చేయాల్సిన సమస్య, ఇదంతా కూడా తప్పకుండా మా పార్టీలో మేము చర్చించి మీకు వచ్చే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో తగిన న్యాయం చేయించడానికి వ్యక్తిగతంగా రాజకీయ నాయకుడిగా నేను తప్పకుండా ప్రయత్నం చేస్తానని మీ అందరికీ మనవి చేస్తూ ఉన్నా. మీ సమస్యలు గొంతెమ్మ కోరికలేమి కాదు, తీర్చాల్సినవి, తీర్చదగ్గవి. ఖచ్చితంగా వచ్చే తెలుగుదేశం ప్రభుత్వంలో మీకు న్యాయం జరిపించడానికి మేమందరం కూడా చిత్తశుద్ధితో పని చేస్తామని, ప్రయత్నం చేస్తామని మనవి చేస్తూ, మాట ఇస్తూ మీ అందరి దగ్గర కూడా సెలవు తీసుకుంటున్నా. నమస్కారం.